Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కావ్య పెళ్లి ఫోటోను రాజ్కి చూపించిన రుద్రాణి షాక్లో రాజ్. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరగబోతుంది? నిజంగానే కావ్య రాజుల పెళ్లి ఫోటోనే రుద్రాణి చూపించబోతుందా, లేకపోతే కావ్య పక్కన రాజ్ను మార్చేసి వేరే వ్యక్తిని పెట్టి అతను కావ్య హస్బెండ్ అని చెప్పేసాడు రుద్రాణి రాజ్కి పరిచయం చేయబోతుందా? మరి అసలు అప్కమింగ్ ఎపిసోడ్లో ట్విస్ట్ ఎలా జరగబోతుంది? కావ్యకి నిజంగానే ముందే పెళ్ళయింది, తన భర్త ఎవరు, నేను తనని ప్రేమించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటూ మొత్తానికి రాజ్ సైడ్ అయిపోయి యామిని పెళ్లి చేసుకుంటాడా, లేకపోతే తనే కావ్య భర్తనే అని చెప్పేసి అంటూ నిజంగా తెలుసుకుంటాడా? ఇలాంటి ట్విస్టులన్నీ కూడా అప్కమింగ్ ఎపిసోడ్ లో మన brahmamudi serial అయితే రాబోతున్నాయి. ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుందో మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్ కనుక చూసుకున్నట్లయితే రాజ్ని కావ్యని ఇద్దరిని కూడా కలిపే ప్రయత్నం అయితే చేస్తుంది దుగ్గిరాల వారి కుటుంబం. యామిని నుంచి దూరం చేసి రాజ్ కావ్యలను ఎలాగైనా సరే మనం కలపాలి, రాజ్కి నిదానంగా గతం గుర్తు చేసే ప్రయత్నం మనమే చేయాలి, రాజ్ కావ్యలు ఇద్దరు కూడా విడిపోకూడదు, నా కొడుకు మళ్ళీ తిరిగి నా ఇంటికి రావాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి అపర్ణ, అటు ఇంద్రాదేవి, అటు అప్పు, కళ్యాణ్, స్వప్న అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా రాజ్ని ఇంటికి పిలవడం, టిఫిన్ పెట్టడం, తిరిగి మళ్ళీ పంపించేయడం, రాజ్ని చాలా ప్రేమగా చూసుకోవడం ఇలా జరుగుతూ వస్తూ ఉంటుంది. ఇక రాజ్ అయితే ఇంటికి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కావ్య అయితే చాలా సీరియస్ అవుతుంది. ఇక రాజ్ని ఇంట్లో నుంచి పంపించేసి వెనక్కి వచ్చిన కావ్య అయితే ఇంట్లో వాళ్ళందరి మీద చాలా ఫైర్ అవుతుంది. అత్తయ్య మీరు ఎలా చేస్తున్నారు, నేను చెప్పాను కదా, ఒకవేళ కనుక ఆయనకి మనం గతం గుర్తు చేసే ప్రయత్నం కనుక చేశాము అంటే తన ప్రాణాలకి ప్రమాదం అని డాక్టర్ హెచ్చరించారు కదా, తిరిగి మళ్ళీ మనం అదే తప్పు చేస్తే ఎలా? మీరే కనీసం ఆయన గురించి, ఆయన ఆరోగ్యం గురించి పట్టించుకోవాలి కదా, ఆయన ఏమైపోతారు, ఆయన లేకపోతే నేను ఉండలేను చెప్పేసాడు. కావ్య అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇందులో అపర్ణ అయితే ధైర్యం చెప్తుంది, చూడమ్మ కావ్య, వాడికి ఎలాంటి సమస్య రాకుండా నీకు దగ్గర చేయాలన్న ప్రయత్నం మేము చేస్తున్నాము, ఎందుకు ఇలా ఎమోషనల్ అయిపోతున్నావు అని చెప్పేసాడు. అపర్ణ అనడంతో చూడండి అత్తయ్య, మీరు చేసేదేమీ కూడా నాకు నచ్చడం లేదు, చేసేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటుంది కావ్య. ఇక ఇంతలో అపర్ణ అయితే అసలు వాడికి ఏమైపోతుందామన్న భయంతో కావ్య ఇలా మాట్లాడుతుంది. చేసే ప్రయత్నంలో కొంచెం మంచి జరిగిందంటే అదే మారుతుందిలే అని చెప్పేసి అంటూ కావ్యతో అయితే సపోర్ట్ గా మాట్లాడుతుంది అపర్ణ. అందరం కనుక సపోర్ట్ గా నిలబడ్డాము అంటే నిదానంగా రాజ్ మామూలు మనిషి అయిపోతాడు, కాకపోతే రుద్రాణిగా మనకి సపోర్ట్ చేయదు, ఇది ఒక మాత్రం ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. రాజ్ కావ్యలను విడదీసే ప్రయత్నంలో ముందుంటుంది ఆ రుద్రాణి, కలిపి మాత్రం ప్రయత్నం అసలు చేయదు అని చెప్పేసి అంటుంది ఇండైరెక్ట్ గా అపర్ణ అయితే. ఇందులో రుద్రాణి అయితే నాకేం సంబంధం ఉంటుంది, విషయాల్లో నేనేమి కలగ చేసుకోను అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు దిగ్గురాల వారి ఇంటి నుంచి బయలుదేరిన రాజ్ అయితే ఇంటికైతే వస్తాడు. రాజ్ మొహంలో చాలా సంతోషం కనిపిస్తుంది. బాబా ఇంత హ్యాపీగా కనిపిస్తున్నాను అని చెప్పేసి అంటూ యామిని అయితే రాజ్ని అయితే అడుగుతుంది. ఇప్పుడు నేను మన పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్స్ ని ఫ్రెండ్స్ కి పంచి ఇంటికి వస్తున్నానని చెప్పేసి అనడంతో ఇక మాటలకి యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే రాజ్ అబద్ధమాడి అక్కడి నుంచి తప్పించుకుంటాడు.
యామిని ఇప్పుడు నేను నీకు నిజాన్ని చెప్పదలుచుకోలేదని చెప్పేసి అంటూ తన మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్ అయితే. యామిని అయితే చాలా ఆనందపడుతుంది. రామ్ నిజంగానే నా సొంతం అయిపోతున్నాడు, రాజ్ కా కావ్యకి ఎక్కడ దగ్గరైపోతాడేమో అనుకున్నాను, కానీ రామ్ నా సొంతం అవుతున్నాడని చాలా సంతోషంతో యామిని తన పేరెంట్స్ అయితే షేర్ చేసుకుంటుంది. రామ్లో నిదానంగా మార్పు వస్తుంది, నిదానంగా నాకు దగ్గర అవుతున్నాడు మమ్మీ, వీలైనంత త్వరగా నేను రామ్ని సొంతం చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, ముందు మీరు ఆ పనులు కొనసాగించండి, ఈ విషయాన్ని నేను నా శత్రువుకు చెప్పాలని చెప్పేసి అంటూ కావ్యకి అయితే కాల్ చేస్తుంది యామిని అయితే. మొత్తానికి కావ్య ఫోన్ లిఫ్ట్ చేయడంతో చూడు కావ్య, నీ భర్త త్వరలో నా భర్త కాబోతున్నాడు, తనే స్వయంగా మా పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్స్ ను పంచి మరీ ఇంటికి వచ్చాడు, విషయానికి చెప్పాలనే ఫోన్ చేశాను, ఇక ముందు ఇలాంటివి ఎన్నో షాకులు తగులుతాయి, చాలా ధైర్యంగా ఉండు కావ్య అని చెప్పేసి అంటూ యామిని అయితే కావ్య ముందు చాలా రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. యామిని నీకు ఇంకా అర్థం కాలేదనుకుంటా, నా భర్త ఇంత హ్యాపీగా ఉన్నాడు అంటే పొద్దు పొద్దున ఎక్కడికో వెళ్ళలేదు, నా ఇంటికే వచ్చి నన్ను కలిసి నా ఇంట్లోనే టిఫిన్ చేసి వెళ్ళాడు అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా షాక్ ఇస్తుంది కావ్య. ఇక దాంతో యామిని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. నా భర్తని ఎంత దూరం పెట్టినా సరే నా ఫ్యామిలీ మాత్రం నన్ను మా ఆయన్ని ఇద్దరిని కూడా కలిపే ప్రయత్నంలోనే ఉన్నారు, ఆయన నా నుంచి ఎవరు దూరం చేయలేరు అని చెప్పేసి అంటుంది. యామిని మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రామ్ నన్ను ఇంత మోసం చేస్తావా, నాతోనే అబద్ధం ఆడతావని చెప్పేసి అంటూ యామిని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు రాశి ఇంటికి రావడం నీకు ఇష్టం లేదని అర్థమైంది, కానీ రాశి ఇంటికి వస్తూనే ఉంటాడు అని చెప్పేసి అంటూ సీతారామయ్య అయితే నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. ఇప్పటికీ ఆయన ప్రాణాలతో చెలగాటమాడాను, మళ్ళీ అలా చేయను అని చెప్పేసి అంటుంది కావ్య. లేదమ్మ కావ్య, మా మనవని మేము ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు, కాకపోతే మేము చెప్పింది మాత్రమే నువ్వు చేయాలి అని చెప్పేసి అంటాడు సీతారామయ్య. నిజానికి వాడు నీ మీద ఎంత ప్రేమ చూపించినా సరే నువ్వు దూరంగా ఉండాలి, అప్పుడే నీకోసం ప్రయత్నిస్తాడు, వాడి గురించి వాడే తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు, నిదానంగా మనమే వాడికి సలహా ఇవ్వాలి అని చెప్పేసి అంటాడు సీతారామయ్య. సరే అని చెప్పేసి అక్కడి నుంచి కావ్య అయితే వెళ్ళిపోతుంది. తర్వాత కావ్య గదిలోకి వచ్చి దేవుడి ముందు నిలబడి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి దేవుడు అసలు నాకు ఇన్ని కష్టాలు, జీవితంలో నేను ఒక భార్యగా భర్తతో కలిసి సంతోషంగా గడిపే క్షణాలు లేకుండా పోయాయి, ప్రతి క్షణం ఆయనకి నాకు ఎందుకు ఇంత దూరం పెంచుతున్నావు, కళ్ళ ముందు నా భర్త ఉన్నా సరే నేను ప్రేమగా ఆయన్ని ఏమని అని పిలవలేకపోతున్నాను, ఆయన్ని చూసుకోలేని పరిస్థితి వస్తుంది, భార్యాభర్తలుగా కలిసి మేము సంతోషంగా ఒక్కరోజు కూడా ఉండలేకపోయాము, ఎందుకు ఇలా మాకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు, ఒకవేళ ఆయనకి జరగడం ఏదన్నా జరిగితే మాత్రం జీవితంలో నేను నిన్ను క్షమించను, అలానే నేను బ్రతికి మాత్రం అస్సలు ఉండను, గతాన్ని గుర్తు చేసి నా భర్తకు నువ్వే ఆయనకి దగ్గర చేర్చాలి, అది నీదే భారం అని చెప్పేసి అంటూ కావ్య చాలా బాధపడుతుంది. మరోవైపు ఇదే అవకాశంగా తీసుకున్న రుద్రాణి అయితే యామినికి అయితే ఫోన్ చేస్తుంది. ఇందులో యామిని ఫోన్ లిఫ్ట్ చేసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు రాజు అంటే రామ్గా మారిన సొంతమైపోతాడు అనుకుంటే ఆ కావ్య దూరం పెట్టే కొద్దీ మీ ఇంటికి ఎందుకు దగ్గర అవుతున్నాడు, ఎలాగైనా సరే రామ్ని నా సొంతం చేసుకోవాలి, ఏం చేయాలని చెప్పేసి అంటూ యామిని ఆలోచిస్తూ ఉంటుంది. కింద రుద్రాణి అయితే యామినికి అయితే సలహా ఇస్తుంది. చూడు యామిని, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, దగ్గర ఒక ఉపాయం ఉంది, అదేంటో తెలుసా? కావ్యకి రాజ్కి ఇద్దరికి కూడా పెళ్లి జరిగిన ఫోటో నా దగ్గర ఉంది. ఫోటోని కనుక నేను రాజ్కి చూపించాను అంటే ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతుంది. కాకపోతే కావ్య భర్తగా నేను రాజ్ని పరిచయం చేయను, రాజ్ ప్లేస్ లో వేరే వ్యక్తిని నేను చూపించి మరి ఆ ఫోటోని చూపించాను అనుకో, అప్పుడు రామ్ మనసు మారిపోతుంది కదా. కావ్యకు ఆల్రెడీ పెళ్ళయింది, తన భర్త ఉన్నాడు. అలాంటప్పుడు నేను కళావతిని ప్రేమించడం కరెక్ట్ కాదు, తనని కోరుకోవడం, ఆ ఇంటికి వెళ్ళడం, తనని ప్రేమించడం ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటూ నిదానంగా రిలేజ్ పక్కకు తప్పుకుంటాడు. అప్పుడు నీకున్న ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోతుంది, నువ్వు రాముని పెళ్లి చేసుకోవచ్చు, ఎలా ఉంది ఐడియా అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే యామినితో చెప్పడం జరుగుతుంది. దాంతో యామిని అయితే చాలా సంతోషిస్తుంది. సూపర్ ఆంటీ, మీరు అసలు ఇంత బాగా ప్లాన్ చేస్తారని అసలు అనుకోలేదు. ఒకవేళ మీరు ఆ ఫోటోని రాజ్కి కనుక చూపించారు అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈయన నీ భర్త కాదు, కళావతి భర్త రాజ్ అని చెప్పేసి అంటూ, ఒకవేళ నిజాన్ని చెప్తే మరి అప్పుడేం జరుగుతుందని చెప్పేసి అంటూ యామిని అడగడంతో చూడు యామిని, రాజ్కి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం ఎవరు కూడా చేయరు. ఒకవేళ గతం గుర్తు చేస్తే తన ప్రాణాలకు ప్రమాదం అని డాక్టర్స్ చెప్పారు కదా. అలాంటప్పుడు కళావతి భార్య రాజు అని చెప్పేసాడు. ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా నోరు తెరవరు, అలానే కావ్య కూడా బయటికి చెప్పదు. కాబట్టి ఇదే మనం అవకాశంగా తీసుకోవాలి. రాజ్ మా ఇంటికి వచ్చినప్పుడు నేను ఆ ఫోటోని చూపిస్తానని చెప్పేసాడు. రుద్రాని చెప్పడంతో సరే అని చెప్పేసి అంటుంది యామిని. మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ అయితే రెడీ అయ్యి కళావతిని ఇంప్రెస్ చేయడానికి ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇంటికి వస్తున్న రాజ్ని గుమ్మంలో రుద్రాని ఆపేస్తుంది. ఏంటి రామ్, పొద్దు పొద్దునే మా ఇంటికి వచ్చేసావు, కళావతిని ఇంప్రెస్ చేయడానికి వచ్చావా ఏంటి? అసలు నువ్వు కళావతి అంటే వెనకాల ఎందుకు పడుతున్నావు? తను ప్రేమిస్తున్నావు కదా, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు, కానీ వేరొకరు సొంతమైన భార్యను నువ్వు ప్రేమించడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఆల్రెడీ కళావతికి పెళ్లి అయిపోయింది, కావాలంటే ఫోటో చూడని చెప్పేసాడు. కళావతికి పెళ్లి జరిగిందన్న విషయాన్ని ఫోటో అయితే చూపిస్తుంది. దాంతో ఆ ఫోటోని చూసిన రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మీరేం మాట్లాడుతున్నాడు చెప్పేసి అనడంతో అవును రామ్, నేను నిజమే మాట్లాడుతున్నాను, కళావతికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇంటి కోడలు కళావతి. నువ్వు పెళ్ళైన ఒక ఆడదాన్ని ప్రేమించి తన వెనకాల పడడం, తను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అనడం ఇది ఏమాత్రం సంస్కారం, ఇవి ఒకసారి ఆలోచించు అని చెప్పేసి అంటూ కావ్య అలానే రాజ్ని ఇద్దరిని కూడా దూరం పెట్టే ప్రయత్నం చేస్తుంది. రుద్రాని అయితే ఈ విధంగా అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ brahmamudi serial upcoming episode ఏం జరగకుండా ఎలా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.